యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐఎల్టీఎస్ రిక్వైర్డ్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా హై వీసా సక్సెస్ రేట్ సాధారణంగా ఈ రిలీజ్ డేట్లు రిలీజ్ డేట్లు చూస్తున్నప్పుడు మీరు రిలీజ్ డేట్లు చూస్తున్నప్పుడు సాధారణంగా మీరు అవతల కాంపిటేటివ్ ఏ సినిమా వస్తుంది సీజన్ ఎలా ఉంది ఇవన్నీ చూస్తుంటారు అందరూ కూడా బట్ మీ వరకు వచ్చేసరికి అవతల ఏ సింపతి కార్డు ఉన్న సినిమా వస్తుందా అని చూడాలని కూడా పరిస్థితి వచ్చినట్టుంది కదా జనవరిలో కానీ ఈ నెలలో కానీ రిలీజ్ అయిన సినిమాలు చూస్తుంటే ఇది మీరేమంటారు దాన్ని అంటే రెండు సినిమాలకి కంటెంట్ కంటే సింపతి ఎక్కువ వర్కౌట్ అయింది అంటారు వాళ్ళకి నేను అడుగుతున్నాను మిమ్మల్ని కంటెంట్ కానీ కంటెంట్ ఉంటేనే వర్కౌట్ అవుద్ది బట్ గమ్మదేనండి మీరు గుంటూరు కారం కలెక్షన్స్ కానీ ఇప్పుడు వస్తున్న లక్కీ భాస్కర్ కలెక్షన్ కానీ మంచి కలెక్షన్స్ కానీ ఈ హడావుడి మధ్యలో కనపడకుండా అయిపోయాయి కదా ప్రశ్న మంచి మీకు మంచి ఫ్యూచర్ ఉంది నాకేం అర్థం కాలేదు ఏం చెప్పాలంటే నాకేం అర్థం కావట్లేదు ఏం చెప్పాలి ఎందుకంటే ఐ మీన్ నా సినిమాల మీదకి వచ్చినప్పటికే కరెక్ట్గా ఇట్లాంటి బాంబులు పేలుస్తున్నారు అంత అది దాని కారణం ఏమంటారు అంటే నా సినిమాల మీద ఏదైనా సినిమా వస్తుంటే అందరూ కష్టాలు గుర్తొస్తాయి అదేంటో నాకు అర్థం కావట్లేదు ఇక నుంచి బాబీ గారిని అడిగేదా నేను బాబీ గారు ఏదైనా కష్టం ఎతకాలి సంక్రాంతికి లాభం తీసా బాబీ బాబీ టారుమన్ గారు ఇప్పుడు అందరి మీద మీ దృష్టి ఉంది మీ మీదే ఉంది అందరి దృష్టి చెప్పండి అందరి దృష్టి మీ మీదే ఉంది ఎలాంటి అవుట్పుట్ దృష్టి ఉందో లేదో మీ దృష్టి అయితే ఉంది చెప్పండి ఎలాంటి అవుట్పుట్ రాకపోతుంది మీ దగ్గర నుంచి బాబీ చాలా గొప్ప సినిమా తీశారు నేను నా ఐదో సినిమా బాలే గారితో నేను పుష్ప వినలేదు మీరు ఏదో పొంగల్ ఏదో తిన్నట్టున్నారు మింగేస్తున్నారు అవునా లేట్ గా వచ్చారు బ్రేక్ఫాస్ట్ వెళ్దామా అది కాదు సార్ లేదు సార్ పుష్పటు నేను ఆల్రెడీ చెప్పాను జస్ట్ వన్ పార్ట్ ఆఫ్ ది ఫిల్మ్ సార్ చాలా మ్యూజిటర్స్ కూడా వర్క్ చేస్తున్నారు జస్ట్ వన్ పార్ట్ బట్ అవుట్పుట్ అయితే అదిరిపోయింది సినిమా అయితే మామూలుగా లేదు సో నేను సినిమా చూసాను ఎడిటింగ్ రూమ్లో నేను చూసిన ఒక ఒక సినిమాలో ఒక ఇంత హై ఇచ్చింది టూ నాకు చాలా హై ఇచ్చింది నేను చాలా ట్రూగా ఉన్నాను నా వల్ల చేయగలిగాను చేశాను సార్ బా బాబీ గారు డైరెక్టర్ బాబీ గారు సార్